ఈరోజు దేవుని మాట. ఇది ఏ రోజు? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి రోజు. మొదటి రోజున దేవుడు నీతో పలుకుతున్న మాట. నిన్నటి సమయంలో మొదటి రోజు మొదటి సమయంన నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి వాగ్దానాలు తీసుకున్నావు. దేవునికి వేలాది స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. వాగ్దానం పొందిన నీవు అది నీ సొంతం అవ్వాలంటే, అది నెరవేరాలి అంటే నువ్వేం చేయాలి? యెహోవా మాట శ్రద్ధగా వినాలి. అంత మాత్రమే కాకుండా ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటించాలి. పాటిస్తే వాగ్దానం అక్షరాల నెరవేరుతుంది. నీ నీ యొక్క వాగ్దానము నీకే కాదు, నీ కుటుంబ సభ్యులందరికీ నెరవేరబడుతుంది. గొప్ప ఆశీర్వాదాలు నువ్వు చూడగలుగుతావు. దేవుడే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆయన సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు దేవుడు. నువ్వు చేయాల్సి చేయవలసింది ఒకటి ఉంది. ఏంటది? ఆయన మాట శ్రద్ధగా వినడమే, ఆయన ఆజ్ఞలను పాటించడమే. ఈ రెండు చాలా విలువైనవి. మన జీవితంలో ఉండవలసిన ఈ యొక్క రెండు విధానాలు మన జీవితంలో ఉంటే మనం శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుతూ ముందుకు సాగిపోతాము. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా ఆయన కాచి కాపాడాడు. ఆయన కనుపాపలో భద్రపరిచాడు. ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు అన్నిటి నుండి విడుదల కలుగు చేస్తూ, విజయం ఇస్తూ ఆయన మనల్ని నడిపించాడు, పోషించాడు, సంరక్షించాడు. తిరిగి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి రోజున ఆయన కృపను మనపై కుమ్మరించాడు. ఆయన ఆశీర్వాదాలు మనపై కుమ్మరించాడు. అవి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వాటిని నువ్వు పొందగలిగితే ఈ సంవత్సరం అంతా నీ ఇంటి మీదకి, నీ మీదకి ఆశీర్వాదాలు దేవుడు అను కుమ్మరిస్తాడు. నువ్వెంతో సుఖంగా సౌఖ్యంగా ఉంటావు. దే దేవుడు చేసిన మేలును బట్టి నువ్వు నిత్యము సాక్షిగా నిలబడతావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా ప్రభు నీ కనుపాపలో భద్రపరిచావయ్యా. తండ్రి నాయన, ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, అన్నిటి నుంచి విడుదల కలుగజేసి ప్రభా నాయన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి రోజున నీ సన్నిధిలో ప్రభా నాయన నీ మాట వినే కృపను అనుగ్రహించావయ్యా. నువ్వు ప్రేమించి మాకు ఇచ్చిన వాగ్దానాలను ప్రభా నాయన మా జీవితంలో ప్రభా అవి చూడాలి అంటే, ఆ ఆశీర్వాదాలు మేము పొందుకో పొందుకోవాలి అంటే ప్రభా రెండే రెండు ఆజ్ఞలు ప్రభా. మొదటిదిగా నీ మాట వినమంటున్నావు, రెండవదిగా నీ ఆజ్ఞలు పాటించమంటున్నావు ప్రభా. ఈ రెండింటిని మా జీవితంలో ఉంచుకోగలిగితే ప్రభా నీ ఆశీర్వాదాలు మాపై కుమ్మరించే దేవుడుగా ఉన్నావయ్యా. నువ్వు ఇచ్చిన మాట తప్ తప్పని దేవుడు అయ్యా, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.